నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనం Drama Juniors రన్నర్ అప్ హారికతో ఉన్నాము. హాయ్ హారిక, ఎలా ఉన్నావురా?
హాయ్, బాగున్నా.
బాగున్నావా? హారిక, నీ సారీ, నీ గెటప్ చాలా బాగుంది. ఏంటి Anil sir birthday special skit చేస్తున్నావా?
అవును అవును,
భాగ్యం గెటప్ కదా, నాకు అర్థమైపోయింది నీ హెయిర్ స్టైల్, నీ గెటప్ చూసి. సో చాలా బాగుంది. And first of all congratulations. Drama juniors లో ఎంత కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా your the runner up గా ఉన్నావు నువ్వు. Really wonderful about that. So చెప్పు ఏంటి, ఎలా ఎలా అనిపించింది నీకు రన్నర్ అప్ గా ఉండడం Drama Juniors లో?
చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా హ్యాపీగా అనిపించిందా? ఓకే, ఏంటి మరి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు? మూవీస్ చేస్తావా, లేకపోతే ఇంకేమన్నా వేరే స్కిట్స్ చేస్తున్నావా, వేరే ప్రోగ్రామ్స్ చేస్తున్నావా, ఏం చేస్తున్నావు?
మూవీస్ ఉన్నాయి, ఫోర్ మూవీస్.
వా, ఫోర్ మూవీస్ ఉన్నాయా నీకు? ఓకే, ఆల్రెడీ ఆడిషన్స్ ఇచ్చేసావా? మూవీస్ సెలెక్ట్ అయ్యావా ఆల్రెడీ? ఓకే, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయిరా మూవీస్ మరి?
మూవీసా? వెడ్నెస్డే ఒక మూవీ ఉంది షూటింగ్.
ఓకే, ఇంకా
తర్వాత నెక్స్ట్ హర్రర్ మూవీ ఒకటి ఉంది, అది ఎప్పుడో తెలీదు.
హారర్ మూవీ ఉంది కానీ అది ఎప్పుడో తెలియదు. ఓకే, సో ఏంటి నా కోసం ఒక డైలాగ్ చెప్తావా? భాగ్యం గెటప్ లో ఉన్నావు కదా నువ్వు, చెప్పు.
ఓకే బా, లవ్ you బా. బా, ఈ చీరలో ఎలా ఉన్నాను బా?
చాలా బాగున్నావు. ఎవరిని అడుగుతావు నీకు? ఎవరు నీకు I mean ఎవరు కంటెస్టెంట్ ఎవరు?
కంటెస్టెంట్ అనిల్ రావిపూడి.
అవునా, ఓకే. సో ఏంటి నెక్స్ట్, లైక్ అంటే ఇప్పుడు స్కిట్ మొదలు పెట్టబోతున్నావు. సో స్కిట్ మొదలు పెట్టే మధ్యలో ఈ మధ్యలో అనిల్ గారితో ఏమన్నా మాట్లాడతావా ముందే?
ముందు అనిల్ గారికి ఏమైనా డైలాగ్స్ ఉంటే ఫస్ట్ అతని దగ్గరికి వెళ్ళి డైలాగ్స్ చెప్పుకొని తర్వాత స్కిట్.
అవునా, ఓకే. ఏ క్లాస్ హారిక నువ్వు?
Fourth class,
fourth class చదువుతున్నావా? ఓకే, ఏ school?
New Horizon.
New Horizon. Okay, so ఎలా చదువుతావు నువ్వు క్లాస్ లో? ఏ ర్యాంక్ వస్తుంది నీకు?
నాకా
నీకు
ninth or tenth.
Ninth or tenth? Okay, so class ఒక స్టూడెంట్ నువ్వు అందరితో పాటు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత your multi talented. ఇంత ఈ యాక్టింగ్ ఏమన్నా ప్రత్యేకంగా నేర్చుకున్నావా?
ముందు నేను డాన్స్కి వెళ్ళేదాన్ని, తర్వాత రీల్స్ చూసి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓకే, ఓ ఫస్ట్ డాన్స్ చేసేదానివి, తర్వాత రీల్స్ చూసి ఇంట్రెస్ట్ వచ్చిందా? ఓకే, యాక్టింగ్ ఏమైనా నేర్చుకున్నావా స్పెషల్గా? యాక్టింగ్ ఏమి నేర్చుకోలేదా? ఓకే,
నార్మల్ చేసుకు.
అవునా. ఎలాంటి పర్ఫార్మెన్స్ చేసేదానివి? లైక్ అంటే మొదట నీకు నువ్వు ఇంట్లోకి వచ్చే ముందు ఆడిషన్ ఇచ్చే ముందు నువ్వు ఫస్ట్ ఆడిషన్ ఇచ్చినప్పుడు ఎలాంటి పర్ఫార్మెన్స్ చేసావు ఆడిషన్ లో?
ఫస్ట్ ఎన్టీఆర్ డైలాగ్ చెప్పేదాన్ని, తర్వాత సెంటిమెంట్ డైలాగ్ చెప్పేదాన్ని.
ఓకే, ఫస్ట్ ఎన్టీఆర్ డైలాగ్ చెప్పేదానివా? ఏం డైలాగ్ చెప్పేదాన్ని చెప్పు.
ఏమంటివి ఏమంటివి, మానవ జాతి నీచమా? ఎంత మాట, ఎంత మాట! వైతరిని వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రమును మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి మానవ జాతి. తన భర్తతో సాక్షాత్ పరమశివుని ప్రత్యక్షంగా గావించి మీ పాశమును సైతం గడ్డిపోచుగా నుంచి ప్రాణవారుల మిమ్మల్ని ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడు జాతి మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూటగట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత సంస్కారం! నేటి నుంచి దేవుడదుగుడు నా దమ్ముడు అన్నకించ భావాన్ని కుక్కుటి వేలతో సైతం పగిలించేసుడా. మొక్కులు పొందే మొక్కోటి జాతులు, దిక్కులు లేని దిక్పాలకులు మనుగడ నుంచే పంచభూతములు సైతమా జై హోందరుడని హర్షించే విధముగా ఈ సింహాసనాన్ని అధిష్ఠించుదా. స్వర్ణ వలిమయ రత్నకృతలం కృతమ కృతమైన ఈ సభా మందిరమున అకుంఠక సేవాదర్శ పరివార సమూహ మధ్యమున భూతాల పరిరక్షణ ధర్మ నిలయమైన ఆ రామున సరదా సతత సతత శాస్త్రత పాప పంకిలమైన కుల మత జాతి కూపములను సమూలంగా శాశ్వతముగా ప్రక్షాళన గావించదా. Any doubts?
No doubts. అయిపోయింది, నా దగ్గర గ్లూకోజ్ అయిపోయిందమ్మా. మంచినీళ్ళు ఏమైనా తాగుతావా? ఏమొద్దా? Very good. ఏం తిన్నావురా ఈవినింగ్ స్నాక్స్?
ఏం తినలే.
ఏం తినలేదా? ఎక్కడి నుంచి వచ్చింది ఎంత ఎనర్జీ మరి నీకు? బై బర్త్డే ఇలా ఉన్నావా? నైస్. ఏం చేస్తారు మమ్మీ డాడీ, ఏం చేస్తారు?
Mummy house wife, daddy photographer.
Okay okay. So mummy మాత్రం పాపం నిన్ను తిప్పే పనిలో బిజీగా ఉంటూ ఉంటారు అనుకుంటా ఎప్పుడు చూసినా కానీ. ఓకే, సో ఎక్కువ నిన్ను ఈ ఇటువైపు రావడానికి నీకు ఇన్స్పిరేషన్ ఎవరు? అంటే నువ్వు ఎవరిని చూసి నేను కూడా ఇలా Drama Juniors లో పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి అనుకున్నావు?
నేనా ఫస్ట్ సీజన్ సెవెన్ స్కిట్స్ చూసేదాన్ని, దాన్ని చూసి ఇక్కడికి రావాలి.
ఓ, దాన్ని చూసి ఇక్కడ దాకా రావడం జరిగిందా? ఓకే. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా favourite contestant Hushini and Lalitya.
Oh, Hushni. Okay. So ఇక్కడికి వచ్చిన తర్వాత జడ్జెస్ నిన్ను చాలా ఎంకరేజ్ చేయడం నేను చూశాను. సో నిన్ను జడ్జెస్ ఎంకరేజ్ చేయడం చూశాను కానీ బట్ నువ్వు నువ్వు చాలా ఇష్టపడే జడ్జి ఎవరు?
నేనా అనిల్ రావిపూడి.
అనిల్ రావిపూడి సారా? ఎందుకు, నీకు భాగ్యం క్యారెక్టర్ చేస్తున్నావనా?
కాదు, అందరికీ మస్కా బన్స్ ఇచ్చేవారు.
మరి
మస్కా బన్స్
మస్కా బన్స్ ఇచ్చేవారా? మస్కా బన్స్ ఇచ్చినందుకు నీకు ఆయన అంటే ఇష్టమా?
అలాగని కాదు, ముందు నుంచి ఇష్టం.
ముందు నుంచి ఇష్టమేనా? ఓకే. సో ఏంటి మళ్ళీ నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు దీని తర్వాత? స్కూల్కి వెళ్ళడం ఇదంతా రొటీన్ కాకుండా ఫ్యూచర్ అంబిషన్స్ ఏంటి?
ఒక నేను హీరోయిన్ అవ్వాలి
హీరోయిన్ అవ్వాలా? సో నీకు హీరోయిన్ అవ్వాలని ఉందా? ఓకే, మరి ఇంట్లో మమ్మీ డాడీ ఎంకరేజ్ చేస్తున్నారా నువ్వు హీరోయిన్ అవ్వడానికి? సూపర్. చిన్నప్పటి నుంచి నీకు మంచి గోల్ ఒకటి పెట్టుకున్నావు మరి. సో హీరోయిన్ అవ్వడం అంటే మరి చిన్న విషయం కాదు. యాక్టింగ్ నేర్చుకోవాలి, డాన్స్ నేర్చుకోవాలి, పర్ఫార్మెన్స్ రావాలి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇండస్ట్రీలో ఉండాలంటే చాలా తెలివిగా ఉండాలి. మరి నీకు అన్- అన్ని టాలెంట్స్ ఉన్నాయా? అవునా? ఓకే, సో రియల్లీ వండర్ఫుల్ నానా. అయితే డెఫినెట్ గా నువ్వు చాలా పెద్ద హీరోయిన్ అవుతావు. I wish you all the best. ముందు ముందు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తూ ఉండాలి, ఎన్నో పర్ఫార్మెన్స్ చేస్తూ ఉండాలి. అండ్ నువ్వు అనుకున్నట్లుగానే పెద్ద టాప్ హీరోయిన్ అవ్వాలి. I wish all the best.
Thank you.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.